రేపే janvari ఒకటి, అలానే panchami తిథి somavaram తో కలిసి వస్తుంది. ఈరోజు చాలా శక్తివంతమైనటువంటి రోజుతో ప్రారంభమవనుంది. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కూడా జనాలెంతో సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఉంటారు అని, ఐశ్వర్యానికి లోటు లేకుండా సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టతో ఉంటారు అని, ఆరోగ్యానికి, ఆనందానికి, ఐశ్వర్యానికి లోటు ఉండదు అని ప్రముఖ జ్యోతిష్య పండితులు వివరిస్తూ ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ప్రారంభం janvari ఒకటవ తారీఖు somavaram panchami తిథి. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా పరమశివుణ్ణి ఆరాధించాలి. అలానే ఈ ఒక్క చెట్టుని తాకి వస్తే చాలు, ఏడు జన్మల దరిద్రాలు తొలగిపోయి koti janmala పుణ్యంతో కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. somavaram panchami తిథి చాలా మంచి రోజు. అలానే పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. panchami తిథితో ప్రారంభం కావడంతో కొన్ని పనులు రేపు చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆ బోలాశంకరుని యొక్క అనుగ్రహం కూడా కలిగి సకల ఐశ్వర్యవంతులు అవగలుగుతారు. రేపు ముఖ్యంగా చేసుకోవలసిన పని ఏమిటి అంటే సాయంకాలాన ఇంటి యొక్క సింహద్వారాన్ని శుభ్రం చేసుకోవాలి. సింహద్వారానికి ఉన్న తలుపులని కూడా శుభ్రం చేసుకోవాలి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అలానే రేపు ఉదయం సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పుతో పాటు కొంచెం కర్పూరం పొడిని కూడా వేసి ఇల్లుని తుడిస్తే ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోయి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఉన్న దుష్ట శక్తులు కావచ్చు, చెడు కన్ను, చెడు దృష్టి అంతా కూడా తొలగిపోయి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అదృష్టవంతులుగా మారుతారు. ఇంట్లో ఉన్న చెడు మొత్తం తొలగిపోయి సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి కష్టాలు లేకుండా జీవించగలుగుతారు. అలానే రంగురంగుల అందమైన ముగ్గులను పెట్టాలి. ముగ్గు మధ్యలో పూలు, పసుపు, కుంకుమ వేయాలి. గుమ్మానికి ఇరువైపున పద్మం పువ్వులను దించాలి. అంటే పద్మం ముగ్గును వెయ్యాలి బియ్యం పిండితో. గుమ్మంపై అంటే గడప పైన పసుపుని రాసి పసుపు, కుంకుమ, అక్షంతలను వేసి ఎర్రని పుష్పాలను పెట్టాలి. ఇలా పెడితే లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అలానే రేపు ఖచ్చితంగా పరమశివుణ్ణి పంచామృతాలతో అభిషేకించి ఒక్క బిల్వదళాన్ని సమర్పించినా సరే ఎన్నో దరిద్ర బాధలు తొలగిపోతాయి. సంవత్సరమంతా కూడా అనుకున్నది సాధించి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో విజయాన్ని సాధిస్తారు. డబ్బుకి లోటు అనేది ఉండనే ఉండదు. ఐశ్వర్యం మీ వెంటే ఉంటుంది. ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి.
అలానే రేపు స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు, చిటికెడు విభూదిని వేసుకొని స్నానం చేస్తే సకల papalu హరించుకుపోతాయి. ఎన్నో పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం కూడా లభిస్తుంది. అదేవిధంగా రేపు somavaram రోజు ఏ చెట్టుని తాకడం వల్ల సర్వ papalu నాశనం అయిపోయి సకల దుఃఖాల నుండి బయటికి వచ్చి అష్ట ఐశ్వర్యాలను పొందుతామో ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగానే హిందూ సాంప్రదాయాల ప్రకారం చెట్లను పూజించే సాంప్రదాయం మనకుంది. భారతీయ సంస్కృతి ప్రకారం ఎన్నో రకాల దైవ వృక్షాలు ఉన్నాయి అని పండితులు, పురోహితులు వివరిస్తున్నారు. అదేవిధంగా మరి రేపు పరమశివునికి ఇష్టమైనటువంటి రోజు somavaram panchami తిథితో మనకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ప్రారంభం కానుంది. ఆ రోజు కేవలం ఈ చెట్టుని thakite ఇక ఎన్నో రకాల దరిద్ర బాధలు తొలగిపోతాయి. అన్నింటిలో విజయాన్ని సాధించగలుగుతారు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. రేపు తప్పనిసరి సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ భార్యాభర్తలు గొడవ పడకూడదు. అదేవిధంగా ఒకవేళ భార్యాభర్తల మధ్య పదే పదే గొడవలు వస్తున్నట్లు అయితే రేపు గౌరీశంకరులను పూజించండి. పరమశివునికి పంచామృతాలతో అభిషేకం చేయించండి. ఇలా చేస్తే సంవత్సరం అంతా కూడా ఎలాంటి కష్టాలు ఉండవు. అదేవిధంగా త్రినేత్రుడు త్రిగుణాకారుడు అయిన పరమశివునికి మారేడు దళాలు అంటే మహా ఇష్టం. శివరాత్రి నాడు తెలిసి తెలియకో ఓ మారేడు దళాన్ని శివలింగం మీద విసిరినందుకే చాలామంది భక్తు భక్తులకు ఎన్నో పాపాలన్నీ నశించి ఉత్తర జన్మాలన్నీ ఉత్తమో ఉత్తమ జన్మాలుగా లభించాయి అని మన పురాణాల్లో చెబుతున్నారు. ఇక మన పురాణాల్లో కేవలం మారేడు దళాలను శివలింగానికి సమర్పించి సులభంగా పుణ్యాన్ని సాధించవచ్చని భక్తుల విశ్వాసం. అదేవిధంగా శివాలయంలో నిత్యం బిల్వార్చన చేస్తూ ఉంటారు. అంతేకాదు ముఖ్యమైన పర్వదినాలప్పుడు లక్ష బిల్వార్చనలు జరిపిస్తూ ఉంటారు. ఇలా చేయటమంతా మారేడు విశిష్టతకు ప్రతీక కనిపిస్తుంది. మారేడు నీవని ఏరేరి తేనె మారేడు దళములు నీ పూజకు అని తెలుగు కవులు మారేడు పదాన్ని శ్లేషార్థంగా చెప్పిన సందర్భాలు సాహిత్యంలో చాలా చోట్ల ఉన్నాయి. ఇలాంటి మారేడు చెట్టు మహిమ గురించి శివపురాణం ఉద్యేశ్వర సంహిత సాధ్య సాధన ఖండం ఇరవై రెండో అధ్యయనం ఇలా వివరిస్తుంది. మారేడు చెట్టు మహాదేవుడి స్వరూపం. ఆ చెట్టును దేవతలంతా స్తుతిస్తుంటారు. లోకంలో ప్రసిద్ధి చెందిన పుణ్యతీర్థాలు ఎన్నో ఉన్నాయో అవన్నీ మారేడు చెట్టు పాదాలలో ఉంటాయి. ఆ చెట్టు మూలంలో లింగ రూపంలో ఉన్న మహాదేవుడైన శివుని పూజించటం ఎంతో పుణ్యప్రదం. ఆ చెట్టు మొదట్లో స్నానం చేసిన వారికి సర్వతీర్థాలలో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. అలానే స్నానం చేసిన వాడు సరైన పవిత్రుడు అని పురాణాల్లో వివరిస్తున్నారు. అంతేకాదు అసలైన పవిత్రుడు ఎవరు అంటే మన పురాణాల్లో వివరించబడినట్లు మారేడు చెట్టు కింద స్నానం చేసిన వారే అసలైనటువంటి పవిత్రులు అని పురాణాలు వివరిస్తున్నాయి. పలుచోట్ల చెప్పడం కూడా ఉంది. ఆ చెట్టు కుదురులు ఎంతో గొప్పది అని నీటిలో తడిచి ఉన్నప్పుడు మహాదేవుడు చూస్తే ఆయనకెంతో ఆనందం కలుగుతుంది. శివుడి అనుగ్రహం సంపాదించాలి అంటే మారేడు చెట్టు మొదలు మొదళ్ళు నిత్యం నీటితో తడుపుతున్నా సరిపోతుంది. గంధం పుష్పాలతో ఆ మూలాన్ని పూజించిన వారికి శివ పురాణంలో చెప్పబడిన విధంగా తప్పకుండా శివుని యొక్క అనుగ్రహం పొందుతారు. అంతేకాదు ఆ భక్తుల ఇంట సంతానం, సుఖ సంపద కూడా కలుగుతాయి. మారేడు చెట్టు మొదట్లో శ్రద్ధతో వరుసగా దీపాలను పెట్టిన వారికి తత్వజ్ఞానం లభించి అత్యంత త్వరలోనే ఐశ్వర్యవంతులు అవుతారు. అంతేకాదు ఆ మహేశ్వరుడిలో ఐక్యమయ్యే అదృష్టం కూడా లభిస్తుంది. కొత్త చిగుళ్లతో ఉన్న మారేడు కొమ్మను తాకటం, ఆ చెట్టుని పూజించటం లాంటి పనులు చేస్తే పాప విముక్తి దోహదకారులు అవుతారు. అలాంటి పవిత్రమైన వృక్షం కింద ఒక్క భక్తుడికి భోజనం పెట్టిన కోటి రేట్ల పుణ్యఫలితం లభిస్తుంది. ఆ చెట్టు కింద పాలు నెయ్యితో వండిన పరమాన్నాన్ని శివభక్తుడికి పెడితే అది మొదలు ఇంకా ఎప్పటికీ ఆ జన్మాంతం కూడా అలాంటి వారికి కష్టాలు అనేవి రానే రావు. అంతేకాదు పరమాన్నం పెట్టిన వాడికి దరిద్రం అనేది ఉండదు. శివ నైవేద్యంగా లభించే ఈ మారేడు దళాన్ని పొందినవాడు మహాపుణ్యాత్ముడవుతాడు. శివప్రసాదంలో వ్రతం, పుష్పం, ఫలం, జలం లాంటివన్నీ సాలగ్రామ స్పర్శ, శివలింగం స్పర్శ వల్ల అవి ఎంతో పవిత్రతను సంపాదించుకుంటాయి. శివ పూజ చేసే వారిలో ప్రధాన రెండు రకాల వారుంటారు. ఆ ఇద్దరికి ఈ మారేడు దళాలు శివలింగమంతా విలువైనవే. ప్రవృత్తి, నివృత్తి అనే రెండు భక్త మార్గాలలో భక్తులు శివపూజ చేస్తుంటారు. ప్రవృత్తి మార్గాన్ని అనుసరించేవారు శివలింగ పీఠారాన్ని పూజిస్తారు. అలానే చేయటం వల్ల వారికి సర్వదేవతలను పూజించినంత ఫలం లభిస్తుంది. అలాంటిది భక్తులు అభిషేకం చేసే నాణ్యమైన బియ్యంతో వండిన అన్నాన్ని నైవేద్యం ఇస్తుంటారు. పూజ అయిన తర్వాత ఆ లింగాన్ని శుద్ధి చేసిన సంపుటితో పెట్టి పవిత్రమైన ప్రదేశంలో భద్రపరుస్తుంటారు. నివృత్తి మార్గాన్ని అనుసరించేవారు చేతిలోనే శివలింగాన్ని ఉంచుకొని పూజించి భిక్షాటనతో లభించిన ఆహారాన్ని ఆ శివలింగానికి నైవేద్యం పెడుతూ ఉంటారు. ఓంకారాన్ని సూక్ష్మలింగంగా భావించి ఉప ఉపసించటం నివృత్తి పరులలో కనిపించే మరో ప్రత్యేకత. ఆ భక్తులు లింగాన్ని విభూదితో అర్చించటం, ఆ విభూతిని నైవేద్యంగా ఇవ్వటం కూడా ఉంటుంది. అలాగే పూజ అయిన తర్వాత శివలింగాన్ని సర్వదా శిరస్సు మీదనే ధరిస్తూ ఉంటారు. ఇలా ఈ కథ సందర్భంలో మారేడు చెట్టు మహిమ గురించి భక్తులలో ప్రవృత్తి నివృత్తి అనే మార్గాలనుసరించే భక్తులను గురించి వివరించటం కనిపిస్తుంది. మారేడు వృక్షం ఇంత పవిత్రమైనటువంటిది. ఈ పవిత్రమైన వృక్షాన్ని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రారంభం panchami తిథి somavaram తో కలిసి వస్తుంది. కాబట్టి ఆ రోజు పరమశివుణ్ణి అభిషేకించిన, ఒక్క బిల్వదళాన్ని సమర్పించిన లేదా బిల్వదళాన్ని తాకి వచ్చిన, బిల్వ చెట్టుని తాకి వచ్చిన ఎంతో పుణ్యం లభిస్తుంది. అలానే మారేడు చెట్టు కింద ఒక్క దీపాన్ని పెట్టినా సంవత్సరం పాటు ఎలాంటి కష్టాలు, ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. ఇక తెలుసుకున్నారు కదా రేపు ఏ చెట్టుని తాకి రావాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయండి.